జిల్లా Congress కమిటీలపై కసరత్తు క్లైమాక్స్ కు చేరుకుంటుంది. ప్రభుత్వ పథకాల ప్రచారంతో పాటు క్షేత్రస్థాయిలో పార్టీని మరింత బలోపేతం చేయడం లక్ష్యంగా ఈ కమిటీలు ఉండాలని అధిష్టానం భావిస్తుంది. ఈ నేపథ్యంలో సంస్థాగతంగా పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా డీసీసీల నియామకంపై Congress అధిష్టానం దృష్టి సారించింది. జిల్లా Congress అధ్యక్షుడితో పాటుగా కమిటీని నియమించి పార్టీ కార్యకర్తలో జోష్ తీసుకురావాలని భావిస్తుంది. దీంతో పాటుగా స్థానిక సంస్థల ఎన్నికల్లో అత్యధిక స్థానాల్లో విజయం సాధించడమే లక్ష్యంగా అధికార పార్టీ వ్యూహ రచన చేస్తున్నట్లు సమాచారం. జిల్లా Congress పార్టీ అధ్యక్ష పదవి దక్కించుకోవడానికి హేమా హేమీలు చాలా మంది సీనియర్లు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు తీవ్రంగా ప్రయత్నిస్తుండటంతో జిల్లాలో హస్తం పాలిటిక్స్ హీటెక్కాయి. ఈ పదవుల పండగలో లక్కీ భాస్కర్లు ఎవరు, అన్లక్కీ భాస్కర్లు ఎవరు? Let's watch the story.
కాంగ్రెస్‌లో పదవుల పండుగకు రంగం సిద్ధమైంది. దీంతో Congress జిల్లా అధ్యక్ష పదవి ఎవరికి దక్కనుందనే చర్చ మళ్లీ తెరపైకొచ్చింది. వారం రోజుల్లోగా రాష్ట్రంలోని కార్పొరేషన్లకు చైర్మన్లు, డైరెక్టర్ పోస్టుల భర్తీతో పాటు ఇతర నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయాలని Congress అధిష్టానం నిర్ణయించింది. దీనికోసం ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి రెండు పేర్ల చొప్పున పార్టీ నాయకత్వం సేకరించింది. వారిని ఆయా పదవుల్లో భర్తీ చేయాలని నిర్ణయించారు. వారం రోజుల్లో పార్టీ గ్రామ, మండల, జిల్లా స్థాయి కమిటీలను ప్రకటించాలని నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో జిల్లా అధ్యక్షుడు ఎవరవుతారన్నది చర్చనీయాంశంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డీసీసీ అధ్యక్షులను ప్రస్తుతం మార్చాలా లేక స్థానిక సంస్థల ఎన్నికలు ముగిసిన తర్వాత మార్చాలా అన్న విషయంలో నాయకత్వం ఇంకా ఒక నిర్ణయానికి రాలేదని తెలుస్తోంది. ప్రస్తుతం ఉన్న డీసీసీ అధ్యక్షుల్లో పలువురు ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. వారు నియోజకవర్గాల్లో ఎక్కువ పర్యటిస్తూ ఎమ్మెల్యేగా తమ విధులు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో పార్టీ పని ముందుకు సాగడం లేదనే అభిప్రాయంతో అధ్యక్షులను మార్చాలని నిర్ణయించుకున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు, ఆ తర్వాత మూడేళ్లగానే అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలు రానున్న నేపథ్యంలో పటిష్టమైన కమిటీలు ఏర్పాటు చేసుకోవాలని అధిష్టానం భావిస్తోంది. క్షేత్రస్థాయిలో కొత్త రక్తాన్ని నింపి పలు కార్యక్రమాలతో ప్రజల్లోకి వెళ్లాలని అనుకుంటోంది. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపించి దశలో వారిని మార్చాలా వద్దా అని ఆలోచిస్తున్నట్టు సమాచారం. జిల్లా అధ్యక్షులను అలాగే ఉంచి జిల్లా కమిటీలను మాత్రం కొత్తగా వేస్తారని టాక్ వినిపిస్తోంది. వారం రోజుల్లో ఈ కమిటీల్లో ఒక్కో నియోజకవర్గం నుంచి ఇద్దరు చొప్పున ఉపాధ్యక్షులను, ఇద్దరు ప్రధాన కార్యదర్శులను, ముగ్గురు కార్యదర్శులను, ఒక అధికారి ప్రతినిధిని నియమిస్తారని సమాచారం. జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాల నుంచి ఇంతే సంఖ్యలో సభ్యులు ఆ కమిటీల్లో ఉంటారని ప్రచారం జరుగుతోంది. ఈ పదవుల్లో నియమించేందుకు ఎవరు అర్హులో, మొదట్నుంచి పార్టీలో ఎవరు పనిచేస్తున్నారో, ఎవరు చురుకుగా వ్యవహరిస్తున్నారో పరిశీలించి పేర్లను తీసుకున్నట్లు సమాచారం. కొత్త కమిటీలను వేసి పాత అధ్యక్షులను కొనసాగించే కంటే అధ్యక్షులను నియమిస్తే ఎలా ఉంటుందని ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తోంది.
ఇదిలా ఉంటే కరీంనగర్ డీసీసీ అధ్యక్షుడిగా పలువురు రేసులో ఉన్నారు. Congress నగర అధ్యక్షుడిగా పనిచేస్తూ ప్రస్తుతం సుడా చైర్మన్గా ఉన్న కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, పార్లమెంటు స్థానానికి పోటీ చేసిన వెలిచాల రాజేందర్రావు, టీపీసీసీ కార్యదర్శి కాశీపాక రాజేష్, ప్రస్తుతం working president Komatireddy Padmakar Reddy, Kisan cell నాయకుడు పత్తి కృష్ణారెడ్డి, పీసీసీ కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఆకారపు భాస్కర్ రెడ్డి, మహిళా Congress అధ్యక్షురాలు కర్ర సత్యప్రసన్న డీసీసీ అధ్యక్ష పదవిని ఆశిస్తున్న వారిలో ఉన్నారు. వీరిలో వెలిచాల రాజేందర్రావుకు డీసీసీ అధ్యక్ష పదవిని ఇప్పించి కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొనసాగించే ఆలోచనతో మంత్రి పొన్నం ప్రభాకర్ ఆయన అభ్యర్థిత్వంపై సుముఖంగా ఉన్నట్టు తెలుస్తోంది. వైద్యుల అంజన్ కుమార్ కూడా మంత్రి పొన్నంనే నమ్ముకుని ఉన్నారు. అంజన్ కుమార్కు ఏదైనా రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ డైరెక్టర్ పదవి ఇచ్చే ఆలోచనతో ఉన్నట్టు సమాచారం. పత్తి కృష్ణారెడ్డికి డీసీసీ అధ్యక్ష పదవి ఇవ్వని పక్షంలో కిసాన్ సెల్లో రాష్ట్ర స్థాయిలో కీలక పదవి దక్కవచ్చని ప్రచారం జరుగుతోంది. కోమటిరెడ్డి నరేందర్ రెడ్డికి సుడా చైర్మన్ పదవి ఉందనే కారణంతో డీసీసీ రేసు నుంచి పక్కన పెడతారని సమాచారం. ఇక రాజేందర్ పేరు చర్చల్లో ఉన్న పీసీసీ ప్రధాన కార్యదర్శిగా ఉన్న కాశీపాక రాజేష్ రాష్ట్ర, జాతీయ స్థాయిలో తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం. ఎన్ఎస్యుఐ నుంచి ఎదిగి టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా ఉన్న తనకు అవకాశం కల్పించాలని, అందరినీ సమన్వయపరుచుకుని జిల్లాలో పార్టీని ముందుకు తీసుకువెళతానని ఆయన చెబుతున్నట్టు సమాచారం. రాహుల్ గాంధీ కోర్ కమిటీలో ఏఐసీసీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ టీంలో పనిచేసిన వ్యక్తిగా రాజేష్కు టీపీసీసీ, ఏఐసీసీ పెద్దలతో ఉన్న పరిచయాలు కలిసి వచ్చే అవకాశం ఉంది. మరోవైపు కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి తాను మొదటి నుంచి పార్టీలో ఉండడమే కాకుండా వర్కింగ్ ప్రెసిడెంట్గా సేవలందించానని, పూర్తి కాలపు అధ్యక్షుడిగా తనను నియమించాలని కోరుతున్నారు. ఇకపోతే జిల్లా విషయంలో ప్రధానంగా మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ మధ్య ఆధిపత్య పోరు నడుస్తోంది. జిల్లా రాజకీయాల్లో కీలక వ్యక్తులుగా ఉండాలంటే కరీంనగర్ జిల్లా అధ్యక్ష పదవిని, ఇతర ముఖ్య పదవులను తమ అనుచరులకు ఇప్పించుకోవాలని వారు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారట. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు ఏ నామినేటెడ్ పోస్టు భర్తీ కాలేదని అక్కడి ప్రజలు చర్చించుకుంటున్నారు. అంతేకాకుండా ఇందిరమ్మ ఇళ్ల కమిటీని కూడా నియమించలేదు. డీసీసీ అధ్యక్ష పదవికి పోటీ పడుతున్న వారిలో ఏ మంత్రి ఎవరికి మద్దతు ఇస్తారో, ఎవరు పైచేయి సాధిస్తారు, తమ వారికి ఎవరు పదవి ఇప్పించుకుంటారో తెలియాల్సి ఉంది. మరోవైపు ఉమ్మడి జిల్లాలో నామినేటెడ్ పదవులు ఎవరికి ఇవ్వాలి అన్న విషయంలో A I C C incharge Meenakshi Natarajan, T P C C అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు ఇప్పటికే ఎమ్మెల్యేల నుంచి జాబితాలు అందినట్టు సమాచారం. ఒకటి రెండు రోజుల్లో అధికారికంగా జాబితా ప్రకటించే అవకాశం ఉందని సమాచారం. ఈ విషయంలో ఇప్పటికే Congress జిల్లా incharge M L C Addanki Dayakar, incharge vice president Rajender Reddy, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, టీపీసీసీ ఉపాధ్యక్షుడు బల్మూరి వెంకట్, డీసీసీ అధ్యక్షుడు కవ్వంపల్లి సత్యనారాయణ, రాజ్ ఠాకూర్ తదితరులు నామినేటెడ్ పదవుల విషయంలో చర్చించి జాబితాలను మీనాక్షి నటరాజన్కు అందజేసినట్టు తెలుస్తోంది. త్వరలోనే ఆమె ముఖ్యమంత్రి, టీపీసీసీ అధ్యక్షుడితో కలిసి నియామకాలను ఖరారు చేస్తారని సమాచారం. ఈ క్రమంలోనే కరీంనగర్ జిల్లా డీసీసీ పదవి కోసం నేతలు క్యూ కడుతున్నారట. దీంతో ఎవరికి ఇవ్వాలన్న ఆలోచనలో అధిష్టానం మల్లగుల్లాలు పడుతోందట. మొత్తానికి పదవుల పండుగలో లక్కీ భాస్కరులు ఎవరు, అన్లక్కీ భాస్కరులు ఎవరో తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే.